నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
Yeah,
Clap.
wait wait, ready అన్నాక. వెయిట్ వెయిట్, ఓకేనా? Ready ready.
Sunita madam.
Thank you. Welcome to our brand DYULOKHA. Thank you for coming.
Lights
Yeah,
light light
Suresh అక్కడ ఓకే.
fans ఆపేసారా మేడం? ఆ మేడం
యా, రాతికి వెళ్ళండి.
అక్క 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 బ్యాక్ జరుగు అక్క అక్క. Three at a time please. అన్న ఒకసారి అక్క దీపం సైడ్ చూడండి, ల్యాంప్ వైపు చూడండి, ల్యాంప్ వైపు చూడండి.
ల్యాంప్ వైపు చూడండి, ల్యాంప్ వైపు.
ఒకసారి నాకు చూడండి అందరు ఒక్కసారి.
DYULOKHA వేర్ హౌస్ అని చెప్పబడుతున్నారు కానీ బట్ it's a proper store లాగా ఉన్నటువంటి ప్లేస్లో ఉన్నాము. DYULOKHA బ్రాండ్ పరిచయం అయింది సురేష్ సురేష్ గారు స్టార్ట్ చేసినటువంటి బ్రాండ్ సురేష్ అండ్ మానస. లాస్ట్ ఇయర్ డాలస్లో పరిచయం అయినటువంటి పరిచయం అయినటువంటి ఈ కుటుంబం నాకు చాలా ఆత్మీయ మిత్రులయ్యారు. Over one year we travel as if I met my extended family members లాగా అనిపించింది. జ్యువెలరీతో స్టార్ట్ చేసినటువంటి DYULOKHA ఈరోజు క్లోదింగ్ బిజినెస్లోకి ఎంటర్ అవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. I'm going to be the face of the company. Face అంటే అఫ్ కోర్స్ అంతకు మించి రైట్ now నేను ఇంకా ఎక్కువ రివీల్ చేయదలుచుకోలేదు, because there is lot more to come. Website launch చేసే ముందు ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం ఏం చేయబోతున్నాము, ఎలాంటి సప్లై చైన్ మాది, అండ్ ఆల్సో ఎలాంటి ఇన్వెంటరీ ఇక్కడ దొరుకుతుంది, అండ్ ప్రైస్ డిఫరెన్స్ ఏంటి, మెన్స్ వేర్ దగ్గర నుంచి కిడ్స్ వేర్ అండ్ ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనటువంటి పట్టు చీరల దగ్గర నుంచి గద్వాల్, పోచంపల్లి, you name it, we have it. So ఇలా not just store, ఇది ఒక సప్లై చైన్ లాగా అండ్ ఒక హోల్సేల్ మార్కెట్లోకి కూడా ఎంటర్ అవుదామన్న ఆలోచనతో మంచి ఇంటెన్షన్తో స్టార్ట్ చేసినటువంటి ఈ బిజినెస్ మీ అందరి ఆశీర్వాదం వల్ల ఎక్స్పాండ్ అవ్వాలని అండ్ అలాగే కస్టమర్స్కి కూడా తక్కువ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ అంటే ఏంటి అనేది పరిచయం చేయటమే DYULOKHA యొక్క ముఖ్య ఉద్దేశం.
వెబ్సైట్ లాంచ్ అయ్యి వెబ్సైట్లో అండ్ ఆన్లైన్లో మీకు దొరికే లోపు ఎల్బీ నగర్లో ఉన్న ఈ స్టోర్కి three floors, not a joke. మీరు ఇక్కడికి విచ్చేసి మీరు హ్యాండ్ పిక్ చేసి తీసుకోవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమానికి, అంటే ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks. And yeah, that's it. ఒక లైఫ్లో ఒక అడుగు ముందుకేసి వేరే జానర్లోకి అడుగు పెడుతున్న ఈ శు- శుభ సందర్భంలో మీ అందరి ఆశీర్వాదాలు కూడా మాపై ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you very much. And this is Suresh, the brain behind DYULOKA.
Thank you, సునీత గారు. Uh, Glad that she is beside me and I hope she will be always with me throughout my lifetime.
Course.
<laughs> So that's one thing I hope to continue. Coming to the brand, as she stated, uh, there's a lot of vision.
Telugu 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 Telugu
ఇక్కడ లోకల్ వాళ్ళకి తెలుగు.
So
తెలుగులో మాట్లాడడం కొంచెం
దిలోక్
mix చేసేసి Telugu English
కష్టం.
so
mix.
Mixed.
DYULOKA అనే బ్రాండ్ ఏంటంటే జస్ట్ ఏదో మేము అమ్ముతున్నాము, కస్టమర్స్ కొనుక్కోవాలి అన్న ఉద్దేశంతో కాదు. దానికి ఒక ఎమోషన్, దాన్ని ఆ మూమెంట్, మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కొన్ని మూమెంట్స్ తీసుకొని వెళ్ళాలి అన్న ఉద్దేశంతో మేము ఈ- ఈ బ్రాండ్ లాంచ్ చేయడం జరిగింది. అండ్ సునీత గారు చెప్పినట్టుగా మేము హోల్సేల్ బిజినెస్లో కూడా దిగుతున్నాము, and this is more of a distribution hub, and this will be forever like this, where we operate వేరే వేరే స్టోర్స్ కానీ డిస్ట్రిక్ట్స్లలో కానీ, uh, తెలుగు స్టేట్స్ ఒకటే కాకుండా మన దగ్గర North Indian any state jewellery కానీ uh, బట్టలు కానీ అన్నీ దొరుకుతాయి. అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ బ్రాండ్ పుట్టింది యూఎస్లో. ఇప్పుడు ఈ ఇయర్ ఇండియాలో లాంచ్ చేస్తున్నాము. జ్యువెలరీతో స్టార్ట్ అయిన బిజినెస్ ఇప్పుడు మేము ఆ, బట్టలు, women's wear, kids wear, men's wear, మళ్ళీ footwear, on top of it home decor and home furnishing. So ఈ DYULOKA అనేది ఏంటంటే ఒక ఫ్యామిలీ స్టోర్గా ఎప్పటికి ఉండిపోవాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఇది ఇండియాలోనే కాదు, అక్రాస్ the globe మా DYULOKA అన్న ప్రెజెన్స్ ఉంటుంది. DYULOKA అనేది యూఎస్లో one of the first corporate brand where we are doing a complete professional ethical business similar to India. So ఇక్కడి నుంచి మేము ఏం ఎక్స్పోర్ట్ చేసినా, ఏది చేసినా కూడా కస్టమ్స్ అన్ని రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి, ఆ పర్టికులర్ కంట్రీలో ఏమైతే రెగ్యులేషన్స్ ఉంటాయో, ఆ జ్యువెలరీ కానీ ప్రతి చిన్న మైన్యూట్ డీటెయిల్ ఏంటంటే కొన్ని కంట్రీస్లో కొన్ని మెటల్ పడదు, అట్లా అన్ని ప్రతి ఒక్క ఆ, దాంట్లో మేము ఇన్వాల్వ్ అయ్యి డీటెయిల్డ్గా అన్నీ చేసుకొని కస్టమర్కి అందించాలి అని ఒక కోరికతోని ఇది స్టార్ట్ చేసాము. ఇది కంటిన్యూ చేస్తాము. అండ్ హోప్ మీ అందరి ఆశీస్సులు మాతో ఉండాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Okay, ready, one more.
Wait, wait, wait.